హలో ఆల్, ఈ రోజు మన రెసిపీ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఇవి ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక్కసారి ఇంట్లో చేసినట్టు గుర్తుందండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ట్రై చేస్తున్నాను. మా బుడ్డని ఎప్పుడు బయటికి తీసుకెళ్ళినా ఇవి మాత్రం కంపల్సరీ తినిపిస్తామండి. ఎందుకంటే ఇవి మాత్రమే వాడు చాలా ఇష్టంగా తింటాడు. అందుకే వాడి కోసం మాత్రమే మళ్ళీ ట్రై చేసేస్తున్నానండి. ఇవి చేయడం చాలా కష్టం అనుకున్నాను కానీ పర్లేదు, ఈజీగానే చేసేయచ్చు. మీరు ఎప్పుడు ఇంట్లో ట్రై చేయకపోతే ఒకసారి చూసి ట్రై చేసేయండి. నాకు రాని రెసిపీ ట్రై చేయాలంటే కంపల్సరీ యూట్యూబ్లోనే చూస్తాను. ప్రతిసారి 3-4 వీడియోలు చూసే నేను ఈసారి మాత్రం ఒక్కటే చూసి అదే విధంగా చేసేసానండి. డిసప్పాయింట్ అవ్వాల్సిన విషయం అయితే ఏమీ లేదు, నిజంగానే టేస్ట్ చాలా బాగుంది. ఎక్కువ రేటు పెట్టుకుని కొనుక్కుని తినే కంటే ఇంట్లో చేసుకోవడమే ఈజీ కదా. బంగాళదుంపని ఈ షేప్ లో కట్ చేసేటప్పుడు ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి మీరైతే ఏం చేస్తారు? పడేస్తారా లేకపోతే ఏమైనా చేస్తారా? నేను మాత్రం వాటితో బజ్జీలు వేసేసానండి. అంటే ఏవైనా ఊరికే పడేయాలి అంటే నచ్చదండి నాకు, అందుకే అనమాట. కాకపోతే ఏంట్రా బాబు సోది అనుకోకుండా ఎలాగో ఇంతవరకు వచ్చారు కాబట్టి వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోకి ఇంతే, ఇక ఉంటాను మరి. Thanks for watching.